Grand gala ఈ ఫిబ్రవరి 3న ఉదయం 10 గంటల నుండి మాదాపూర్ ఎన్ కన్వెన్షన్ లో. Tickets available on Book My Show, Paytm.
మర్యాద రామన్న నాకు నా one of my favourite films.
Yeah,
So ఎలా వచ్చి రాజమౌళి గారి film, How did you get the opportunity?
అవును.
అంటే ఇంతమంది అమ్మలు ఉన్నారు చుట్టూ, ఇంతమంది మీ క్యారెక్టర్ లో సెట్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్. చాలా మంది.
సో మీకు ఎలా వచ్చింది సంధ్య గారు అది?
అసలు నాకు తెలియదండి. అప్పటి వరకు నేను ఒక దాదాపు ఒక 15-20 మూవీస్ చేస్తుంటాను అంతే. వేదం చేశాను. వేదంలో ఏమైనా, వేదంలో కూడా I was looking very mod. Manchu Manoj mother అందులో ఒక ఆర్మీ ఆఫీసర్, అదే retired army officer widow character అందులో. సో అక్కడ కూడా I was looking totally different, but I don't know where they saw me, maybe in Kathi. అప్పటికి కత్తి కూడా కొంచెం ఆ లుక్ ఉందా. సో అక్కడ ఏమైనా చూసుంటారు. సో పిలిచారు. పిలిచి ఇలా చెప్పారు కూడా, మిమ్మల్ని ఒక పెద్దవారుగా చూపిస్తాము, మరి మీరు ఓకేనా మీకు అంటే, లేదండి, ఆఫ్టర్ ఆల్ నేను actor, definitely I love to do it, such things అంటే. And I think they had that confidence that I can pull it off.
But where did you pick up acting skills అవి?
Yes, acting skills, good question, because చిన్నప్పటి నుంచి మాకు నార్త్లో అంతాను చాలా we had our own railway clubs. So నాన్నగారు he was big, అంటే he was senior officer and all that. He retired as chief engineer, South Central ఇక్కడ, సంజీవరావు గారు అనేసి. So now he's no more. So we were in all those, ఎక్కడ wherever we were there, there were railway clubs, and we had our own tennis courts, badminton courts, and we had our own halls where we had a stage and all that. So మేమంతా ఈ కలిసి Saturdays, we had a Saturday nights club days అనేవారు ఆ రోజు, క్లబ్ డేస్. సో ముందు నుంచి ప్లాన్ చేసుకునేవాళ్ళం, స్కూల్లో కానీ outside, out of schools ఏం చేయాలి, what kind of skit to do, like that we had lot of fun. And so I also used to gather small kids also. I used to gather them and make them do some drama, some this thing. రాసి మేము నలుగురు సిస్టర్స్ కదా, మేమే కలిసి అన్ని ఏవో చేసేవాళ్ళం. అందులో ఆ అబ్బాయిగా నేను చేసేదాన్ని, మా సిస్టర్ తను అమ్మాయిగా, నేను హ్యాట్ వేసుకునే డ్రెస్, ఇన్ఫాక్ట్ ఫొటోస్ కూడా ఉన్నాయి మా దగ్గర.
ఓ, సో అయితే అప్పటి నుంచి మీకు ఈ కొంచెం డ్రామాటిక్స్ వాటి మీద పట్ల మీకు ఆసక్తి కలిగింది.
చాలా ఉండేది. ఓ, yeah.
ఇంట్లో తెలుగు మాట్లాడేవారా? నార్త్ లో ఉన్నారు కాబట్టి.
తెలుగు అమ్మ నాన్నగారు వాళ్ళు మాట్లాడేవారు, అమ్మ ఎక్కువ.
అసలు ప్రాపర్ ఎక్కడ అమ్మ నాన్నగారు ఎక్కడ?
అమ్మ వాళ్ళు ఫ్రమ్ కొవ్వూరు. అమ్మ కొవ్వూరు, నాన్నగారు వాళ్ళేమో నాన్నగారు పుట్టడం పిఠాపురం, తర్వాత రాజమండ్రి ఇక్కడంతా ఉంటూ మా తాతగారు బ్రిటిషర్స్ వాళ్ళ కింద చేసేవారు.
ఉండొచ్చారు.
సో చెన్నై ట్రాన్స్ఫర్ అయిపోయింది.
ఓ, మద్రాస్.
మద్రాస్. ఆ రోజు మద్రాస్
మద్రాస్ Madras presidency, అవును, కరెక్ట్ కరెక్ట్.
అక్కడ నాన్నగారు చదువుకుని గిండి ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి పాస్ అయ్యారు నాన్నగారు.
I see.
So ఆయన ఈ All India Railway Services Board ఉండేది కదా, అప్పుడు రాస్తే ఆయనకి నార్త్లో ఫస్ట్ పోస్టింగ్ వాజ్ బిలాస్పూర్. సో నేను అక్కడ పుట్టడం అదే జరిగింది అన్నమాట.
చాలా అంటే ఆల్మోస్ట్ స్మూత్ సైలింగ్ లైఫ్ అని చెప్తారా సంధ్య గారు మీది, ఆర్ హార్డ్షిప్స్ ఫేస్ చేశారా ఎప్పుడైనా?
హార్డ్షిప్స్ అంటే అంత స్మూదే, like so long, but then I faced a little bit of hardships after marriage soon, because what I would say, it was totally, it was a clash kind of situations where I come from a totally up north నుంచి వచ్చాను, వీళ్ళేమో డౌన్ సౌత్ ఉన్నారు. అండ్ ఇక్కడ customs, rituals, and my mother in law was basically from Mylapore. So ఆవిడ చాలా అదే భక్తి, దేవుడు, పూజలు, పునస్కారాలు ఇవన్నీ మాట. ఇవన్నీ నేను కొంచెం దూరంగా ఉండేది, ఎందుకంటే అమ్మని కూడా మేము అలా చేసేసాం మోడ్గా.
ఓ, సో మీరైతే ఎక్కువ భక్తి గిక్తి అవన్నీ
లేవండి, అంత నాకంత ఓపిక లేదు. కానీ అఫ్ కోర్స్ మనసులో అన్ని ఎప్పుడు నా చేస్తాను, పూజలు చేస్తాను.
భగవంతుడు ఉన్నాడు. అవును అవును, ఎవరెవరికి
అంటే ఎక్కువ మెయిన్ ఫెస్టివల్ ఎక్కువ బాగా ఇంపార్టెన్స్ ఏంటంటే గణేష్ చతుర్థి. అది బాగా వినాయకుడు
వినాయకుడు పూజ బాగా చేస్తారు.
పూజ, తర్వాత దీపావళి, ఇలాంటివన్నీ.
సో అయితే మీకు క్లాష్ దీనివల్ల వచ్చిందా? అంటే మీరు ట్రెడిషనల్గా లేకపోవడం, అత్తగారింట్లో బాగా ట్రెడిషనలా?
బాగా ట్రెడిషనల్, కరెక్ట్. వాళ్ళు
అంటే పొద్దున్న మడి కట్టుకుని వంట చేయాలి అలాంటివన్నీ ఉన్నాయా?
అంత లేదు, అంత లేదు.
అంత లేదు.
కానీ నాకు అప్పట్లో అంటే 22కే పెళ్ళి అయిపోయింది. సో వంటలు అవి నేర్చుకున్నాం. అమ్మ చాలా స్ట్రిక్ట్ చిన్నప్పటి నుంచి. అమ్మ అంటే మేము కొంచెం 8th 9th classes నుంచి అమ్మ కొంచెం బాగా డైరెక్షన్స్ ఇచ్చేది. వెళ్ళి ఆ కూర కలుపు, వేపుడు అవుతుంది అక్కడ వెళ్ళి ఒకసారి కలపండి అంటే, నేనేమో మా సిస్టర్ నువ్వు వెళ్ళవే, నువ్వు వెళ్ళు, మా సిస్టర్ ఇంకో సిస్టర్ నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
మీరు యంగెస్టా మధ్యలోనా?
లేలే, నేను ఎల్డెస్ట్, టీమ్ లీడర్,
అయ్యో, మీరు ఎల్డెస్టా? అయ్యో పాపం, మీ అయితే మొత్తం మీ మీద పడిపోతుంది. కూర ఎప్పుడు మీరే కలపాలి, లైట్ లాస్ట్లో పడుకున్నట్టుగా ఆఫ్ చేసేది ఎవరంటే మీరే లేచి ఆఫ్ చేయాలి అది.
మొత్తం నేనే కలపాలి. స్వప్న నీకు తెలుసా, నా I'm very, నేను చెప్పుకోకూడదు కానీ I can cook very well.
అవునా? కనిపిస్తున్నారు ఇప్పుడైతే నమ్ముతా నేను మీరు కుక్ చేస్తారంటే.
అవునా?
సో ఆ తర్వాత అయితే ఆ క్లాషెస్ ఇబ్బంది పెట్టాయి మిమ్మల్ని? ఎందుకు నేను ఇవన్నీ అంటే ఎందుకు అడుగుతున్నాను అంటే సంధ్య గారు, టిపికల్లీ వచ్చే సమస్యలకి ఇప్పుడు అందరూ యాక్టర్లు అవ్వచ్చు, డాక్టర్లు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, జర్నలిస్ట్ అవ్వచ్చు, but how you cope with life is what I think inspires people కదా.
అదే అదే, ఎస్ ఎస్,
కాబట్టి చిన్న చిన్న విషయాలు కావచ్చు, మీరు ఎలా డీల్ చేస్తారన్నది చాలా మందికి ఇట్
అవునవునవును. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజులో ఈ చిన్న చిన్న విషయాల మూలంగానే డివోర్స్లు అయిపోతున్నాయి. కానీ మేము విత్స్టుడ్ అవన్నీ.
విత్స్టూడ్.
సో క్లాషెస్ మీకు మీ వారికా, మీ అత్తగారితో మీకా?
చేసుకుంటూ వచ్చాం. అహా! మా అత్తగారు చాలా సపోర్టివ్. అంతా బానే ఉండేది. కానీ కాకపోతే కొంచెం మా సిస్టర్ ఇన్ లాస్ వీళ్ళు ఉంటారు కదా! సిస్టర్ వాళ్ళు కొంచెం అంటే ఏంటంటే వాళ్ళకి అంత పద్ధతి ఎక్కువ పద్ధతి ఫాలో అవ్వాలి.
ఆడపడుచులు, అవును.
టైమింగ్. మా అత్తగారు కూడా కొంచెం టైమింగ్ చాలా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవారు.
అందులో మీరు కొడుకులు లేని ఇంట్లో పెరిగారు కాబట్టి దాదాపు మీరే కొడుకులు కాబట్టి కొంచెం టాంబాయిష్ అన్నారు.
ఆ! ఆ! అంతే కదా!
అదే అందుకనే now I can able to relate the whole thing, picture అర్థమవుతుంది.
అదే కదా! అందుకోసం అన్నాను. ఆ! కదా! అదే. అదే. అంటే చాలా ఫ్రీడమ్ ఇచ్చేసారు ఆ రోజుల్లో మా నాన్నగారు వాళ్ళు. సో, అండ్ ఎన్నో ఇది సిటీస్ అవి తిరిగాము. చాలా మంది అంటే ఇప్పుడు ఖరగ్పూర్ అక్కడ ఒకలాగుంటారు. కాల్కటాలో ఒకలా ఉంటారు. So, see this kind of mix meeting people, వాళ్ళవన్నీ రకరకాలుగా చూడటం. So, help me to form my, I mean, to face any situation in life అనుకోవచ్చు.
What was the toughest moment? అంటే ఇంకా చాలా feeling like very emotional about this, చెప్పుకోలేను, ఏం చేయనని మీరు కార్నర్డ్ ఫీల్ అవుతాం కదా ఒక్కోసారి.
హ్మ్. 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 అవునవునవునవును. Okay. That could be thing to do with like okay. Like when my son was born, my eldest son. So, వాడు చాలా నాటీ. మేమేమో అప్పుడు నార్త్‌లో మా వారికి ఢిల్లీ ట్రాన్స్‌ఫర్ అయిపోయింది. సో, నార్త్ వెళ్ళిపోయాం. సో, ఎప్పుడో ఏడాదికో ఓ 2 సార్లు వచ్చేవాళ్ళం. సో, వీడేంటంటే పెద్దవాడు అయిపోయాడు అప్పటికే, చిన్న పిల్లాడు అయినా కూడా, బట్ చాలా నాటీ. ఎందుకంటే అక్కడ వాడు అవన్నీ పికప్ చేశాడు ఢిల్లీలో. ఆ లాంగ్వేజ్ కానీ, హిందీ, తెలుగు రాదు వాడికి. సో, ఎక్దమ్ శుద్ధ హిందీ మాట. సో, ఇక్కడ వచ్చి వీళ్ళు ఏమైనా అడిగితే వాడంతా హిందీలో రిప్లై ఇచ్చేవాడు. పైగా వీళ్ళు టీవీ చూస్తుంటే వెళ్ళి ఆఫ్ చేసేసేవాడు. సో, వీళ్ళకంతా కొంచెం ఇది మాట ఇరిటేటింగ్. సో, ఇలాంటివి కొంచెం క్లాషెస్ అవి రావడం. సో, నేను కొంచెం ఫీల్ అయ్యేదాన్ని. But because it's all family కాబట్టి ఇవన్నీ తట్టుకోవాలి.
అవును, చాలా పెద్ద, ఇది పెద్ద ఛాలెంజ్ అండి మనకి.
ఆ! ఛాలెంజ్.
Because కొంచెం ఇండివిజువలిస్టిక్గా ఉంటే అందులో ఇవ్వడం చాలా కష్టం.
ఆ!
But at the same time వాళ్ళు మన కుటుంబం, లైఫ్ లాంగ్ మనం కోరి ఏరి కోరి వచ్చాం ఈ కుటుంబంలో, కానీ గ్రహించుకోకుండా అవుతాయి ఇవన్నీ చిన్న చిన్నవన్నీ.
చాలా కష్టం. వాళ్ళు వచ్చి, అవును. ఇవన్నీ అవుతాయి. కరెక్ట్.
బట్ చాలా
అందులో మా వారు ఏం చేసేవారంటే, ఇప్పుడు నేను ఏదో కూర, పచ్చడి గాని ఏదో చేస్తే బాగా పొగిడేవారు. "ఆ! సంధ్య ఇవాళ చాలా బాగా చేసింది తెలుసా? మా ఇదే వాళ్ళ సిస్టర్ చూడు, నువ్వు కూడా నేర్చుకో ఇలాగా" అంటే వాళ్ళకి కోపం వచ్చేసేది. "ఆ! ఏంటి? మేము నేర్చుకోవడమా? చాల్లే."
ఓ టిపికల్.
<laughs> సో, ఇలాంటివన్నీ చిన్న చిన్నవన్నీ.
అవి కొంచెం సెన్సిటివ్గా ఉంటే మనకు తగులుతాయి కూడా.
సెన్సిటివ్.
అవును, అమ్మో అవును.
ఆ! అదే. అదే. అదే.
సో అవన్నీ రొటీనే కానీ ఇప్పుడు నవ్వుకుంటాం now, because ఒక ప్లేస్కి వచ్చేసాక అవన్నీ వెనక్కి తిరిగి చూస్తే సింగ్.
కొంచెం ఆ! ఇప్పుడు yes.
సో మీరు సినిమాల్లోకి రావడం అనేది how did your family take it?
Family took it very positively.
me వారు, మీ ఆడపడుచులు అందరూ?
మా వారు చాలా పాజిటివ్. ఎందుకంటే ఈయన ఎక్కువ తెలుగు సినిమాలు అలా ఎక్కువ చూసేవారు. చిన్నప్పటి నుంచి ఆయన ఇక్కడే అంటే ఆంధ్ర అంతా పుట్టి పెరిగారు. పుట్టడం చెన్నై, కానీ తత్మాదంతా ఇక్కడే. సో ఆయనకి బాగా టచ్ ఉంది లాంగ్వేజ్ తోటి, ఇంకా బాగా సినిమాలు చూడటం ఇవన్నీ.
మన ఇంట వంట లేదు ఎందుకు అని అనలేదా?
ఆ?
మామూలుగా అంటే మన ఇంట్లో ఇంట వంట లేదంటారు కదా టిపికల్లీ.
అదే.
అంటే cinema is not something comfortable everybody, అందరూ కంఫర్టబుల్గా అయిపోరు.
ఎస్.
అందులో ఒక స్టేజ్ వచ్చాక అందులో టిపికల్లీ ఇప్పుడు మారుతుంది.
కరెక్ట్.
కానీ ఇప్పుడు డాక్టర్స్, ఇప్పుడు Sreeleela is there, she is a doctor.
అవునవును. Yes.
అలాగే సాయి పల్లవి is a doctor.
Sai Pallavi also, you're right.
కానీ ఇదివరకు మీరు వచ్చిన టైంలో అయితే ఇంకా కొంచెం ఒక రెస్ట్రిక్షన్, ఒక బౌండరీ ఉండేది.
ఎస్, ఆ రోజులో ఉండేది అనుకుంటాను. నా ఆల్రెడీ 15 ఇయర్స్ అవుతుంది నేను వచ్చి కదా.
అవునవును.
సో కానీ మా వారు ఆయనకి ఎందుకో మరి మోస్ట్ ప్రాబబ్లీ నేను ఆల్రెడీ ఒక మదర్. ఇక నాకు ఫస్ట్ శేఖర్ కమ్ముల గారు ఆఫర్ చేసింది తమన్నా మదర్గా, విచ్ నేను హెసిటేట్ చేశాను because నేను చాలా సీరియస్ ప్రొఫెషన్లో ఉన్నాను. అందులోంచి ఇందులో రావాలంటే can I transition?
science Journalism నుంచి ఇది.
<laughs> You're right, you are also journalist, no?
అవును.
You నీకు I'm sure you will understand.
నాకు వచ్చాయి సంధ్య, అంటే ఆపర్చునిటీస్ వచ్చాయి. బట్ నాకెందుకో సినిమాలు చాలా స్లోగా అనిపిస్తాయి. సినిమా మేకింగ్ అన్నది ఒక Shot ఇచ్చాక వెళ్ళి కూర్చోమంటారు.
Yes, it is.
మాకేమో బాగా ఫాస్ట్ ఫాస్ట్గా అలవాటు, అన్నీ అయిపోవాలి.
అన్నీ అయిపోవాలి కదా.
ఆ కూర్చో అనేసరికి చిరాకేసి I'm wasting my time అనే ఫీలింగ్ వచ్చింది ఒకటి రెండు సినిమాలు చేసినప్పుడు.
అదే.
So I just said no. After that I started కొంచెం కొంచెం జస్ట్ అటా అలా అలా అలా.
అచ్చా, you had a little bit of experience, is it? Oh, wonderful, wonderful. Actually, this is the thing that I wanted to